Friends, welcome to my live Smiley Janu 44. So welcome to my live అందరికీ. సో ఈరోజు అయితే మా మమ్మీ స్టైల్లో fish curry అయితే షేర్ చేయబోతున్నా. ఇంకోండి fish ఇక్కడ ఉంది, క్లీన్ చేసి అయితే మమ్మీ అక్కడ పెట్టింది. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఎండి కొబ్బరి తీసుకుంది. ఎండి కొబ్బరి కూడా మంచిగా ఫ్రై చేసి పెట్టింది మమ్మీ. నేను వచ్చేలోపు అయిపోయింది అనమాట, లేకపోతే మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తుంటే. నేను ఇంటి నుంచి ఇక్కడికి వచ్చే వరకే అయిపోయింది అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే ఇట్లా ఫ్రై చేసుకుంది. ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకున్నాక ధనియా కూడా ఫ్రై చేసుకుంది. దాంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంది. ఒక 20 వరకు మెంతులు కూడా వేసుకుందంట ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇప్పుడు నీసు వండుతున్నామంటే కంపల్సరీ మనకి ఎట్లా అంటే మా మమ్మీ ఫ్రెండ్స్ <laughs> వెనకాల కనిపిస్తుంది కదా. సో ఎల్లుల్లిపాయ ఇంకా అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరుకుంటేనే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే చింతపండు కూడా నానబెట్టుకుంది మా మమ్మీ. ఇప్పుడు ఎండి కొబ్బరి ఇంకా జీలకర్ర మొత్తం వేసి మొత్తం మిక్సీ పట్టేస్తుంది మా మమ్మీ. మెంతులు, ధనియాలు, లవంగాలు, షాజీరా అంతా మసాలా మొత్తం వేసి ఇక్కడ మొత్తం మిక్సీ పట్టేస్తుంది ఇప్పుడు మమ్మీ. ఫ్రెండ్స్ ఈ రకంగా అయితే మిక్సీ పట్టేసింది మా మమ్మీ. ఇప్పుడు దీంట్లో ఇది పెద్ద జార్లో కన్వర్ట్ చేస్తావా మమ్మీ? బోలో.
हाँ, डालना है ना प्याज।
ఓకే, ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేయాలి కాబట్టి అది మొత్తం కొంచెం చిన్న చిన్నగా మిక్సీ పట్టేసి ఇప్పుడు ఇది పెద్ద జార్లకు షిఫ్ట్ చేస్తుంది. దాంతోపాటు ఈ ఉల్లిపాయలు కూడా దీంట్లోనే వేసి ఇప్పుడు మిక్సీ పడుతుంది. ఇట్లా మొత్తం ఉల్లిపాయలు అయితే షిఫ్ట్ చేసేస్తుంది జార్లోకి. ఇప్పుడు మిక్సీ, ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయతోని క్యా దాల్తే మిర్చి అవి ఏమైనా వేస్తారా? దీంట్లో మంచిగా పేస్ట్ కానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటుంది మమ్మీ. ఇప్పుడు ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం కిత్త దాల్తే 4 స్పూన్స్ మిర్చి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ దీంట్లో.
4 స్పూన్. పట్టించిన కారం ఇది.
ఇది పట్టించిన కారం చాలా ఘాటుగా ఉంటుందంట.
చాలా ఘాటుగా ఉంటుంది.
సో 4 స్పూన్స్ అయితే వేసుకుంది. ఇప్పుడు నీస్ అయితే మనం ఘాటు ఘాటుగానే తింటేనే టేస్ట్ కదా. సో 4 to 5 spoons వేసింది మమ్మీ అయితే.
స్పూన్.
ఒక 1 స్పూన్ పసుపు వేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇంకా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నాం, ఎందుకంటే కొంతమంది కొంచెం చప్పగా తింటారు, కొంతమంది మంచిగా బరాబర్ తింటారు, కొంతమందికి ఉప్పు ఎక్కువ కావాలి. సో ఎవరికి టేస్ట్కి అట్లా వేసుకోండి ఉప్పు అయితే. ఇది మళ్ళీ ఇట్లా అయితే క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక కొంచెం మిక్సీ పట్టేయాలి.
ఇగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలా. ఇప్పుడు ఈ ఫిష్లో నుంచి మళ్ళీ సాయంత్రం fish ఫ్రై చేసుకొని మమ్మీ కొన్ని పీసెస్ తీసేసుకుంటున్నారు.
వీలైతే అది కూడా వీడియోస్ చేస్తామని చెప్పు.
వీలైతే అది కూడా వీడియోస్ వేస్తామంటుంది మమ్మీ. చూడండి ఫ్రెండ్స్, తీస్తున్నారు మమ్మీ. ఇప్పుడైతే కొన్ని పీస్ అయితే తీసేసి మిగతాది పులుసు చేస్తారనమాట. ఏంటబ్బా సౌండ్ రావట్లేదు హాల్లో, వీళ్ళు ఉన్నారా లేదా అని చూస్తే వీళ్ళిద్దరైతే ఇట్లా కామ్గా కూర్చున్నారు. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట వీళ్ళు ఇలా ఇప్పుడు పొయ్యి మీద అయితే గిన్నె పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దాంట్లో ఇప్పుడు ఆయిల్ వేస్తుంది మమ్మీ. కింద చెంచా దాల్తావు?
4.
4 చెంచాలు వేస్తుంది. దీన్ని ఏమంటారో ఏమో మీరైతే, మేము డోయి అంటాము. మమ్మీ నవ్వుతుంది, ఇది కూడా చెప్తుంది పిచ్చిది అనుకుంటా. 4 డోయి చెంచాల ఆయిల్ వేసేసింది. సారీ. ఇప్పుడు మసాలా వేసే ముందు ఏమైతే మేము జీలకర్ర వేస్తాము పోపు ఆయిల్లా.
అందరు అదే చేస్తారు.
అందరూ అది వేస్తారా? నాకు తెలియదు కదా మమ్మీ, నేను చూడ కదా వేరే వాళ్ళ వీడియోస్. సో పోపు వేసేసింది మా మమ్మీ. దాని తర్వాత ఇప్పుడు ఇది కొంచెం నక్కురోనా బేటా. ఇప్పుడు మనం నూరుకున్న మసాలా అయితే మా మమ్మీ వేస్తుంది ఇక్కడ మెల్లిగా స్పూన్తోని. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వేసి మళ్ళీ కలుపుకుంటుంది మెల్లిగా మంచిగా. ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలా. ఓకే,
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దీంట్లోనే వేస్తుంది మా మమ్మీ. మిలానా కలుపుతున్నా. ఇప్పుడు ఈ fish ముక్కలు తీసినాం కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ తలకాయ ముక్కలు వేసుకుంటుంది మమ్మీ. ఎందుకంటే దీనికి బొక్కు ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకనికి టైం పడుతుంది కాబట్టి ఇవి వేసుకుంటుంది మమ్మీ ఉడకనికి. ఈ fish ముక్కల హెడ్ ముక్కలు సారీ వేసేసింది మా మమ్మీ. కొంచెం ఉడకనికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ముందే వేసుకుంటుంది. దాని తర్వాత ఆ పీసెస్ వేస్తారనమాట. ఇవి వేసేసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఉడకనికి ఒక 2-3 మినిట్స్ అయితే పెట్టింది మమ్మీ సైడ్కి. వీటిని కొంచెం కదిలిస్తుంది మమ్మీ కొంచెం. ఓకే, పైకి కిందికి చేసి ఏంటంటే కొంచెం అవి ముక్కలు అనేవి మంచిగా అవుతాయి.
ఓకే, ఇలా పెట్టేస్తుంది మళ్ళీ ఒక 2-3 మినిట్స్. ఇప్పుడు దాని తర్వాత ఏంటంటే ఇది చింతపండు నానని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పీసికి దీన్ని పులుసు తీసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు కూడా పెడుతుంది మా మమ్మీ. అంటే ఇది ఆల్రెడీ 2-3 మినిట్స్ అయిపోయింది. నేను కట్ కట్ చేసుకుంటూ వస్తున్నా వీడియో. ఇప్పుడు ఈ ముక్కలు పెట్టేస్తుంది. अम्मी तुम बड़े बांडी में बनाते ना अम्मी, कहीं कितना छोटा लिया है बा. అన్ని ముక్కలు అయితే పెట్టేసింది ఫ్రెండ్స్ మా మమ్మ అయితే. ఇప్పుడు దీన్ని స్పూన్తో కలపొద్దంట, ముక్కలు ఇరిగిపోతాయంట, కింద పెట్టినాం కదా. సో దీన్ని మెల్లిగా ఇట్లా కలుపుకుంటా ఉంది మమ్మీ. ఓకే, క్లాత్తో పట్టేసి ఇట్లా గిన్నెని తిప్పుతుంది. ఇప్పుడు ఇట్లా కలుపుకుంటా కలుపుకుంటానే మా అమ్మ అయితే మంచిగా కలిపేసింది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈ మసాలాలోనే ఒక 2-3 మినిట్స్ ఫ్రెండ్స్, 5 మినిట్స్ కూడా అవసరం లే, మంచిగా మగ్గనీయాలి fish. ఇప్పుడు ఈ సైడ్ అయితే మా మమ్మీ మంచిగా చింతపండు పులుసు వేసుకుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫిష్లో చింతపండు పులుసు అయితే వేస్తుంది మా మమ్మీ. ఓకే,
స్లోగా
ఇప్పుడు ఈ స్పూన్తోని స్లోగా కలుపుకోవాలంట. మమ్మీ మెల్లిగా చెప్తుంది, వీడియోలో డిస్టర్బెన్స్ ఏమైనా అవుతుందేమో అనేసి మెల్లిగా చెప్తుంది, ఇట్లా చెప్పు బెట్టా, ఇట్లా చెప్పు బెట్టా అనుకుంటా. సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మెల్లిగా కలుపుకోవాలా.
కలుపుకుందాము, ఎందుకంటే ముక్కలు వేసినాం కాబట్టి.
నేను అటు వెళ్ళి వచ్చేలోపే మా మమ్మీ ఈ కర్రీ టేస్ట్ చేసింది ఫ్రెండ్స్. అగో ఎట్లా నవ్వుతుందో ఇప్పుడు చెప్తుంది. ఇప్పుడు చెప్పు, కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము అని చెప్పు వీడియోలో అని అంటుంది మా మమ్మీ.
ముక్కలు వేసినాం కదా, అందుకనే కొద్దిగా ముక్కలకు పట్టాలి కదా.
మళ్ళీ ఉప్పు అయితే వేసుకుంది అనమాట మా మమ్మీ, టేస్ట్ చూసుకుంది. మా మమ్మీ అయితే ఇప్పుడు ఈ యాప చెట్టు ఆకులు అయితే వేస్తుంది.
ఈ యాప చెట్టు ఆకులు కాదమ్మా ఇవి, కరివేపాకు పెద్దగా ఉంది ఆకు, అందుకే.
కరివేపాకు అంట ఫ్రెండ్స్, నేను యాప చెట్టు ఆకులు అనుకున్నా. ఓకే, ఇప్పుడు కరివేపాకు అయితే వేసేసింది. నాకు తెలియదు అనుకోకండి, జస్ట్ జోక్ అనమాట. ఇదేంటో సడన్గా కొంచెం మళ్ళీ ఉప్పు యాడ్ చేసినాక ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది, కలర్ వచ్చింది కదా కర్రీకి. మమ్మీ ఇవన్నీ వేసినాం కదా, ఇంకేమైనా వేస్తామా దీంట్లో?
ఇప్పుడు ఏం వేసే అవసరం లేదు, అంతా అయిపోయింది.
ఏమేయమా? ఇప్పుడు ఈ కర్రీ ఎంతసేపు పెట్టాలి ఇట్లా మరి?
కర్రీ ఎంతసేపు పెట్టాలి? ఇక ముక్కలు ఉడుకుతాయి, ఒక 10 నిమిషాలు చాలు.
ఒక 10 నిమిషాలు, అంటే ఎగ్ ఉడికే సేపు, ఎగ్ కర్రీ చేసేసేపట్ల మనకు fish curry అయిపోతుంది. అయితే మమ్మీ రోజు మనం ఎగ్స్ తినే బదులు fish తినొచ్చు కదా మమ్మీ.
తెచ్చుకోవాలి అట్లాంటప్పుడు.
ఏంటి సెట్ అయ్యరా? చూడండి ఫ్రెండ్స్, మంచిగా మొత్తం అయితే వేసేసినాము. ఇప్పుడు కర్రీ మా మమ్మీ టేస్ట్ చేస్తూనే ఉంది, పక్కన నుంచొని టేస్ట్ చేస్తూనే ఉంది, నవ్వుతూనే ఉంది, పిల్ల నాకు ఆగం చేస్తుందని.
మంచిగా
సో ఇంకొక 5 to 10 minutes ఉడకబెట్టాలంట ఫ్రెండ్స్ ఇట్లా మసాలాలో. దాని తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోతుందంట. నేను తినాలనిపిస్తుంది నాకు. ఈ కర్రీ చేస్తుంది, స్పూన్లో వేస్తుంది. ఏం మామి ఎందుకు అట్లా చేస్తున్నావు?
తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుంది అంట మా మమ్మీకి కూడా. చూసిండ్రా? అంటే మీకు కూడా తినాలనిపిస్తే ఏంటంటే అప్పుడప్పుడు తింటానే ఉండండి కొంచెం కొంచెం మమ్మీ. చలో లాస్ట్ కర్రీ అయినాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ అయితే ఆగుదాం కర్రీ ఉడికే వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా fish curry అయితే రెడీ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. అయితే మా మమ్మీకి నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. మమ్మీ fish curry రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు తినేయి, మిగిలితే మేము తింటాం, ఓకేనా?
సరేనమ్మా, సరే సరే.
సరే అంట, తిన్నాకనే తిందాం మనం. చలో ఫ్రెండ్స్, fish curry అయితే అయిపోయింది కాబట్టి ఒకసారి అయితే మీకు మా కర్రీ ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మేము దీంట్లో ఏమైనా మిస్ అయ్యామా అది కూడా చెప్పండి. ఇంకోటి మీకు ఒకవేళ ఈ రెసిపీ సింపుల్గా ఉంది నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, so thanks for watching my video. Like, share, subscribe చేయడం మర్చిపోకండి. బాయ్.
ఇంకా.